Hey hello cricket fans, Asia Cup final బెర్త్లు అయితే కన్ఫర్మ్ అయిపోయాయి. మనందరం అనుకున్నట్టు ఇండియా పాకిస్తాన్ ఫైనల్కి వెళ్ళాయి. ఇది ఆసియా కప్ చరిత్రలోనే మొట్టమొదటి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఫైనల్. ఈ మ్యాచ్ అయితే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ సండే నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అయితే ముందుగా పాకిస్తాన్ ఎలా ఫైనల్ చేరిందో తెలుసుకుందాం. సో సూపర్ ఫోర్లో పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య జరిగే మ్యాచ్ ఫైనల్కి నాకౌట్ మ్యాచ్ లాంటిది. సో ఆ మ్యాచ్లో గెలిచిన జట్టే ఫైనల్కి వచ్చేది. సో ఆ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిచింది. సో పాకిస్తాన్ గెలిచింది అనడం కంటే బంగ్లాదేశ్ ఓడిపోయిందని మనం చెప్పొచ్చు. టాస్ ఓడిపోయిన పాకిస్తాన్ బ్యాటింగ్ ఫస్ట్ చేసింది. అయితే వాళ్ళ ఇన్నింగ్స్ అయితే చాలా చెత్తగా స్టార్ట్ అయింది. వాళ్ళ ఓపెనర్స్ అయితే పెద్దగా ఏం ఆడలేదు. మిడిల్ ఆర్డర్ కూడా ఫెయిల్ అయిపోయింది. లెవెన్ ఓవర్స్కి వాళ్ళ score fifty one for five. వాళ్ళు చాలా పెద్ద కష్టాల్లో ఉండే, ఇంకా వాళ్ళ పని అయిపోయింది అనుకున్నాం. బంగ్లాదేశ్కి పాకిస్తాన్ని టోర్నమెంట్ నుండి బయటికి పంపడానికి మంచి ఛాన్స్ దొరికింది. కానీ వాళ్ళ అవకాశాన్ని అయితే వాడుకోలేదు. చాలా చెత్త ఫీల్డింగ్ చేశారు, మంచి క్యాచ్లు వదిలేశారు. సో ఈ ఛాన్స్ అయితే పాకిస్తాన్ బాగా వాడుకుంది. లాస్ట్ ఎయిట్ ఓవర్స్ వాళ్ళు ఎయిటీ రన్ చేశారు. Total one thirty five for nine twenty ఓవర్స్లో కొట్టారు. బంగ్లాదేశ్ టార్గెట్ అయితే వన్ థర్టీ సిక్స్. ఈ పిచ్ మీద అయితే చాలా ఈజీ టార్గెట్ అది. బంగ్లాదేశ్ బ్యాటింగ్ అయితే చాలా భయంకరంగా స్టార్ట్ అయింది. వాళ్ళు చాలా చెత్త షాట్లు ఆడారు. కొన్ని షాట్లు చూస్తే వాళ్ళు కావాలనే అవుట్ అయిపోతున్నారు అనిపించింది. నాకైతే ఒక డౌట్ వచ్చింది, ఫైనల్కి వచ్చి ఇండియా చేతిలో ఓడిపోవడం కంటే వాళ్ళ బ్రదర్ అయిన పాకిస్తాన్ చేతిలో ఓడిపోవడమే బెటర్ అనుకున్నారేమో వాళ్ళైతే, అంత చెత్త షాట్లు ఆడారు. అలాగే బంగ్లాదేశ్ మీద కొంచెం జాలి పడాలి. ఏసీసీ వాళ్ళు వరుసగా రెండు రోజుల్లో రెండు ఇంపార్టెంట్ మ్యాచ్లు పెట్టారు బంగ్లాదేశ్ వాళ్ళకి. దీన్ని చూస్తుంటే నాకైతే వాళ్ళు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగాలని ముందే ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది.
అనుకున్నావా? ఇది వ్యాపారం.
ఇంకా టీమిండియా విషయానికి వద్దాం. టీమిండియా కూడా బంగ్లాదేశ్ని ఓడించి ఫైనల్కి వచ్చింది. నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్లో టీమిండియా తన ఫుల్ స్ట్రెంత్తో ఆడినట్టయితే అనిపించలేదు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న తర్వాత మనకు అద్భుతమైన ఆరంభం లభించింది. ఎప్పటిలాగే అభిషేక్ శర్మ అదరగొట్టాడు. గిల్ కూడా మంచి సహకారం అందించాడు. ఇండియా పవర్ ప్లేలో seventy two for zero. So fans అందరూ అయితే two hundred plus score expect చేశారు. మిడిల్ ఆర్డర్ అయితే కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. లాస్ట్లో Hardik Pandya కొన్ని షాట్స్ ఆడడం వల్ల India one sixty eight for six చేసింది టోటల్ ట్వంటీ ఓవర్స్లో. బంగ్లాదేశ్ టార్గెట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్. ఆ టార్గెట్ అయితే పెద్ద కష్టం కాదు, చే చేయొచ్చు. కానీ మన స్పిన్కి వాళ్ళు నిలబడలేకపోయారు. కేవలం వన్ ట్వంటీ సెవెన్ రన్స్కి ఆల్అవుట్ అయిపోయారు. టూ విన్స్తో ఇండియా ఫైనల్కి క్వాలిఫై అయిపోయింది. ఈ మ్యాచ్ గెలిచిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి టీమిండియాకి. ఫైనల్ ముందు కంపల్సరీ అవి ఫిక్స్ చేసుకోవాలి. ముఖ్యంగా త్రీ ప్రాబ్లమ్స్. First fielding. ఈ టోర్నమెంట్లోనైతే మన ఫీల్డింగ్ అయితే చాలా చెత్తగా ఉంది. మనము పన్నెండు క్యాచ్లు వదిలేసాము ఈ ఏషియా కప్లో. మన తర్వాత హాంకాంగ్ లెవెన్ క్యాచెస్ వదిలేసింది. ఇంకా పాకిస్తాన్ అయితే జస్ట్ త్రీ క్యాచెస్ వదిలేసింది. సో మనమైతే కంపల్సరీ అది ఫిక్స్ చేసుకోవాలి. ఆ సూపర్ ఫోర్ మ్యాచ్లో ఫర్హాన్ క్యాచ్ వదిలేయడం వల్ల తను హాఫ్ సెంచరీ కొట్టాడు. సో ఫైనల్ ముందు అయితే మనం ఇలాంటి అయితే అసలు తప్పు చేయకూడదు. ఫీల్డింగ్ కోచ్ కంపల్సరీ దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది.
Second Suryakumar Yadav form. తను అయితే ఇప్పటిదాకా అయితే ఒక పెద్ద ఇన్నింగ్స్ అయితే ఏం ఆడలేదు. గ్రూప్ స్టేజ్లో పాకిస్తాన్పై ఫార్టీ సెవెన్ రన్స్ కొట్టాడు. అది తప్ప తనైతే పెద్ద ఇన్నింగ్స్ ఏం ఆడలేదు. బంగ్లాదేశ్పై సూపర్ ఫోర్లో మ్యాచ్లో అయితే డకౌట్ అయిపోయాడు. కెప్టెన్సీ ప్రెషర్ ఉన్నట్టుంది తన మీద. ఫైనల్లో అయితే ఈ ప్రాబ్లం ఫిక్స్ చేసుకోవాలి, లేదంటే తన కెప్టెన్సీకే ప్రాబ్లం అవుద్ది. Next Sanju Samson batting position. నా ఒపీనియన్ అయితే తను ఫస్ట్ డౌన్లో రావాలి, కానీ టీమ్ మేనేజ్మెంట్కి అయితే అస్సలు అసలు ఐడియా లేదు తనని ఎప్పుడు పంపించాలో, అసలు తనని టీంలోకి ఎందుకు తీసుకున్నారో కూడా ఎగ్జాక్ట్ తన రోల్ ఏంటో కూడా ఎవరికి తెలియట్లేదు. అసలు లాస్ట్ బంగ్లాదేశ్ మ్యాచ్లోనైతే తన బ్యాటింగ్ కూడా రాలేదు. దానివల్ల కూడా మన టీం స్కోర్ కొంచెం తగ్గింది. తిలక్ వర్మ పరిస్థితి కూడా అంతే, తనకు కూడా ఎగ్జాక్ట్ బ్యాటింగ్ పొజిషన్ ఫిక్స్ చేయట్లేదు. ఇంకా శివం దుబే కూడా తన బ్యాటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఫైనల్ ముందు అయితే కంపల్సరీ ఫిక్స్ చేయాలి, లేదంటే ఫైనల్లో ప్రాబ్లం అయిపోద్ది. బౌలింగ్ కూడా మన స్పిన్నర్లు అయితే ఓకే బాగానే బౌలింగ్ చేస్తున్నారు. ఫాస్ట్ బౌలర్లు ముఖ్యంగా బుమ్రా అయితే తన ఒరిజినల్ ఫామ్లో ఉన్నట్టయితే కనబడట్లేదు. ఫైనల్ ముందు అయితే తన అసలైన ఫామ్లోకి రావాలి కంపల్సరీగా. ఫైనల్ ముందుండే శ్రీలంక మ్యాచ్ని ఒక ప్రాక్టీస్ లాగా వాడుకొని ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫిక్స్ చేసుకోవాలి. షేక్ హ్యాండ్ ఇష్యూ అయితే ఇంకా నడుస్తుంది. పీసీబీ సూర్యకుమార్ యాదవ్ మీద కంప్లైంట్ ఇచ్చింది. ఆ గ్రూప్ స్టేజ్లో పాకిస్తాన్తో మ్యాచ్ అయిపోయిన తర్వాత పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో సూర్య మాట్లాడిన దానికి పీసీబీ ఐసీసీకి కంప్లైంట్ ఇచ్చింది. సో ఐసీసీ ఎంక్వైరీ చేసి సూర్యకి మ్యాచ్ ఫీజులో థర్టీ పర్సెంట్ ఫైన్ ఫైన్ అయితే వేసింది. బీసీసీఐ కూడా హరీష్ రౌఫ్ అండ్ ఫర్హాన్ మీద కంప్లైంట్ ఇచ్చింది. హరి హరీష్ రావు చేసిన six zero gesture and Farhan gun celebrations మీద కంప్లైంట్ ఇచ్చింది. మ్యాచ్ రిఫరీ వాళ్ళకు కూడా ఫైన్ వేశాడంట. అయితే వాళ్ళు రిఫరీ ఎంక్వైరీ చేసే టైంలో అంతకుముందు ధోని కూడా ధోని అండ్ కోహ్లీ కూడా ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు అని చెప్పి అక్కడ కూడా ఇండియాని బ్లేమ్ చేయడానికి ట్రై చేశారంట. అలా ఉంటుంది పాకిస్తాన్ వాళ్ళ మెంటాలిటీ. సో ఫైనల్లో అయితే టీమిండియా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గత రెండు మ్యాచ్ల్లో టాస్ విషయంలో మనకు కాస్త అదృష్టం కలిసి వచ్చింది. ఫైనల్లో కూడా అదే అదృష్టం కొనసాగితే ఈసారి కప్ మనదే. సో మీరేమనుకుంటున్నారు? ఫైనల్కి ముందు టీమిండియా ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫిక్స్ చేసుకొని కప్ గెలుస్తుందా? మీ ఒపీనియన్స్ని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best for Team India. జై హింద్.